శ్రీ లక్ష్మీ నరసింహ ట్రావెల్స్ ప్రతి సంవత్సరం ఎంతో వైభవంగా నారాపల్లి ఆఫీసు వద్ద 15 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అధినేత తాళ్లపల్లి పరశురాం చేతుల మీదుగా సంస్థలో చేసే ఓనర్ కమ్ డ్రైవర్ సన్మాన కార్యక్రమం జరిగినది. ఇందులో భాగంగా 15 సంవత్సరాలుగా చేస్తున్న వారు నరసింహరావు, సోమేష్ గౌడ్, దామోదర్ రెడ్డి, భాస్కర్ యాదవ్, సుమన్ గౌడ్, స్వామి యాదవ్, వెంకటేష్, ఉపేందర్ వారికి సన్మానం చేయడం జరిగింది. అంతేకాకుండా మరియు సంస్థలో పనిచేస్తున్న అందరికీ సన్మానం చేయడం జరిగింది. మరియు ఈ సంస్థ యొక్క కార్యాలయాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళలో విస్తరించడం జరిగిందని, సంస్థ యొక్క సర్వీసెస్ కార్లు మరియు బస్సెస్ 12 సీటర్ నుండి 50 సీటర్ వరకు ఉన్నాయి. 5 కార్ల నుండి 100కు పైగా విస్తరించడం జరిగిందని ట్రావెల్స్ ఇన్ఛార్జ్ సోమేష్ గౌడ్ తెలియజేశారు.
SLN travels proprietor నేను తాళ్లపల్లి పరశురామ్ గౌడ్. ఇక్కడ మేము గత 15 సంవత్సరాల నుంచి మేము టూర్స్ అండ్ ట్రావెల్స్ కొన్ని కంపెనీలకు మేము నడపడం జరుగుతుంది. అదేవిధంగా మా బిగ్గెస్ట్ కంపెనీ వచ్చేసి హిందుస్థాన్ యూనిలివర్. మాకు 90% ఆ కంపెనీ బుకింగ్స్ ద్వారానే మేమందరం వెళ్తున్నాము. అదేవిధంగా ఆ కంపెనీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఆ కంపెనీ అండ్ రెగ్యులేషన్ ఏంటంటే డ్రైవర్ కంపల్సరీ ట్రైనింగ్ డ్రైవర్ ఉండాలి. అంటే సేఫ్ ఇండియా అనేది ఒక జితేందర్ సార్ అని చెప్పేసి మనకు ట్రైనింగ్ ఇస్తారు హెచ్యుఎల్ తరపు నుంచి వెళ్ళి. అక్కడ మేము ఆ డ్రైవర్స్కు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వెహికల్స్ కూడా ఆడిట్ చేసిన తర్వాత మేము హిందుస్థాన్ యూనిలివర్కి మేము వెహికల్స్ పంపిస్తాము. ఆ పంపించిన తర్వాత ఆ వెహికల్స్కు కానీ డ్రైవర్స్ కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మేము డ్రైవర్లతో మేము ఇన్స్ట్రక్షన్స్ అనేది కంపల్సరీ హెచ్యుఎల్ ఎలా చెప్తే అలాగనే మేము పాటించుకుని ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్క డ్రైవర్ కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటాం. అదేవిధంగా మాకు కూడా కంపెనీ కూడా సహకరిస్తుంది. అదేవిధంగా మేము ముందుకు వెళ్తున్నాం. ఇప్పుడు కంపెనీకి మేము సర్వీస్ చేసేది 2012 నుంచి మేము సర్వీస్ చేస్తున్నాం. హైదరాబాద్, తర్వాత ఏపీ, తర్వాత కర్ణాటక మాకు అంచెలంచెలుగా మాకు ప్రొవైడ్ చేస్తుంది, మీరు ఇక్కడ చేయండి అని చెప్పేసి. ఇక్కడ ఈ మధ్య కాలంలో కూడా మేము ఈ చిన్న వెహికల్స్ కాకుండా పెద్ద వెహికల్స్ కూడా మేము ప్రొవైడ్ చేయాలి. పెళ్ళిళ్ళ కానీ ఈవెంట్లకు కానీ ఏదైనా సరే చేయాలని చెప్పేసి 4 వీలర్ మా దగ్గర ఉంది, 8 సీటర్ మా దగ్గర ఉంది, 15 seater and 7 seater and 50 seater వరకు కూడా మాకు ప్రొవైడ్ చేసే అవకాశం ఉండాలని చెప్పేసి కూడా మేము అదే ప్లానింగ్ అనేది చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం.
ఇదే విధంగా SLN travels ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి మా మిత్రులు ఆల్ ఓనర్ కమ్ డ్రైవర్స్కి మా నుంచి సపోర్ట్ ఉంటుంది, వాళ్ళ నుంచి కూడా మాకు సపోర్ట్ రెగ్యులర్గా ఇప్పుడు ఎలా ఉందో ఇంకా ముందు కూడా అలాగే ఉండాలని చెప్పి మేము వాళ్ళకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి పిలువంగానే అందరూ కూడా వచ్చి ఈరోజు ఆయుధ పూజలో పాల్గొని ఈరోజు మేము ఇచ్చే విందు సేకరించి అందరూ కూడా మాకు సహకరించి ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటున్నాం.
మీరు కంపెనీలు కాకుండా టూర్స్ అండ్ ట్రావెల్స్ కూడా చేస్తారా?
అవును, టూర్స్ అండ్
దాంట్లో పెద్ద పెద్ద బస్సులు కానీ ఏసీ బస్సులు ఇట్లాంటివి ఉంటాయా?
అవునండి,
అంటే ప్యాకేజీలు ఏమైనా ఉంటాయా అందులో?
ప్యాకేజీలు ఉంటాయండి. లోకల్ ప్యాకేజ్ అలా ఉంటాయి, అవుట్ స్టేషన్ ప్యాకేజ్ అలా ఉంటుంది.
అంటే దసరా సందర్భంగా ఏమన్నా ప్రత్యేకంగా ఉందా సార్?
దసరా సందర్భం మేము ఇప్పుడు అనుకోలేదు చేద్దామని చెప్పి దసరాకు అనుకున్నాం. కాకపోతే కొన్ని ఈ వర్షాల వల్ల కొంచెం ప్రాబ్లం వచ్చి కూడా మేము చేయలేకపోయాము. అంటే కొంచెం డిస్కౌంట్ పెట్టి లోకల్లో చేద్దాం అనుకున్నాం హైదరాబాద్ సిటీలో. కాకపోతే వర్షాలు వచ్చేసి మొత్తం టోటల్గా కొంచెం బాగాలేదని చెప్పేసి కూడా మేము అది ఆపేసాము.
మీరు చూస్తుంటారు కదా, ఇప్పుడు అఫ్జల్గంజ్ కానీ లక్డీకాపూల్లో కానీ ట్రావెల్స్లో బాగా ఆఫర్స్ బాగా పెడుతూ ఉంటారు.
అవి వచ్చేసేసి మనకు ఆ బస్సెస్ వచ్చేసి టికెట్స్, అది లగడికాపూల్ వాళ్ళు టికెట్స్, బస్ టికెట్స్. అది మాది ఏంటంటే ప్యాకేజ్ ఉంటుంది అన్నమాట. మా ప్యాకేజ్ ఎలా ఉంటుందంటే ఒక 50 మంది, 50 మంది, 20 మంది, 30 మంది ఎలా వాళ్ళు బస్సు తీసుకుంటే వాళ్ళకి ఏంటంటే మనం 10% డిస్కౌంట్.
8 hours, 10 hours
10% డిస్కౌంట్ అంటే ఏంటంటే 8 అవర్స్ 8 కిలోమీటర్లకు ప్యాకేజ్ ఉంటుంది, లేదా 12 గంటలు 120 కిలోమీటర్లకు ప్యాకేజ్ ఉంటుంది. దాంట్లో మేము 10% మేము ఒక అమౌంట్ చెప్తాము, రెగ్యులర్ నడిచే అమౌంట్ చెప్తాము. ఈ దీపావళి కానీ దసరా కానీ సంక్రాంతి టైంలో కానీ మేము 10% డిస్కౌంట్ లెక్క మేము మూవ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఈ బస్సులు, కార్లు, మోటార్లు కాక ఏమో ఫ్లైట్ కూడా ఏమైనా ప్రయత్నం చేసే ప్రయత్నం ఉందా సార్?
ఇప్పుడైతే మనకైతే అలాంటిదే ఆలోచన లేదండి. ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసేదంటే ఆన్లైన్ ఆ స్ట్రక్చర్ రావాలి. కాకపోతే ఏంటంటే ఇంకా టైం పడుతుందండి. అది
నెక్స్ట్ స్టార్ట్ చేస్తా ఉంటాను చెప్పరాదు.
నెక్స్ట్ ఉంటుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది
ఓకే సార్, ఇన్నేళ్ళ నుంచి మీరు కొనసాగిస్తున్నారు కదా, మీ డ్రైవర్స్ కానీ రాబోయే డ్రైవర్స్ కానీ ఈ డ్రైవర్స్ కానీ మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
సార్. ఒకటి సార్, మా SLN ట్రావెల్స్లో ఏంటంటే మేము safe driver, safety main important అండి. ఆ సేఫ్టీ ఇంపార్టెంట్ అంటే డ్రైవర్ సేఫ్ ఉంటే మా కస్టమర్ సేఫ్ ఉంటాడు, మా కస్టమర్ సేఫ్ ఉంటే కంపెనీ సేఫ్ ఉంటుంది, కంపెనీ సేఫ్ ఉంటే SLN travels safe ఉంటుంది. ఈ చక్రం ప్రకారంగా ఒక కారుకు 4 చక్రం ఎలా ఉంటున్నాయో అలాగనే అన్ని కండిషన్గా ఉండాలని చెప్పేసి మేము వచ్చే డ్రైవర్లకు కూడా మేము వాళ్ళకు కూడా మేము చెప్తాము. వాళ్ళు కూడా అలాగనే పాటించేటోళ్ళు పాటిస్తారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒక ట్రైనింగ్ కంపెనీ నుంచి వెళ్ళి, హిందుస్థానీ గురించి వెళ్ళి ఒక కంపెనీలో కంపల్సరీ చేయాలి.
రూల్స్ అండ్ ట్రైనింగ్ అనేది కంపల్సరీ.
చేసిన వాళ్ళ దాంట్లో కూడా ఒక 20 మెంబర్స్ చేశారనుకోండి, దాంట్లో ఒక 10 మెంబర్స్కు రిజెక్ట్ అయిపోతారు, ఒక 10 మెంబర్స్ యాడ్ అయిపోతారు. అయినా ప్రాబ్లం లేదు. ఇంకా కొంతమంది కూడా మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చి కూడా మళ్ళీ మూవ్మెంట్ చేయడానికి కూడా అవకాశం ఉండాలని చెప్పి కూడా మేము ఎవ్రీ ఇయర్ 3 టైమ్స్ మేము ఖచ్చితంగా చేస్తాం. డ్రైవర్స్కు చేసి ట్రైనింగ్ చేస్తాము. మా దగ్గరైన సమస్య కాదండి, ఎక్కడ పోయినా కూడా మీరు సేఫ్గా డ్రైవ్ చేయండి.
అంటే మీ డ్రైవర్స్కి హెవీ లైసెన్స్ ఇంపార్టెంటా?
హెవీ లైసెన్స్ ఏమి ఇప్పుడు తీసేసిందండి. లాస్ట్ ఇప్పుడు బ్యాచ్ నెంబర్ కానీ ఇప్పుడు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంటే తీసేసింది. 1 ఇయర్ సీనియర్ ఉండాలి, 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, తర్వాత రన్నింగ్ ఉంటుంది.
సార్ ఇప్పుడు బ్రాంచ్లు ఎన్ని ఉన్నాయి సార్ మీవి?
మాది వచ్చేసి ఏపీ అండ్ తెలంగాణ అండి.
ఇంకా బ్రాంచ్లో ఎక్స్పాండ్ ఏమైనా చేస్తారా సార్?
ఇప్పుడు నార్త్ ఇండియా మొత్తం, సౌత్ ఇండియా మొత్తం ప్లాన్ చేస్తున్నామండి. ఈ సంక్రాంతి వరకు అయిపోతుంది. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఆల్ ఓవర్ ఇండియా చేద్దామని ప్లాన్ చేస్తున్నాం. కాకపోతే స్టెప్ బై స్టెప్ అవి కూడా మేము కంప్లీట్ చేస్తాం. ఆల్ ఓవర్ 4 సీటర్ నుంచి వెళ్ళి 50 సీటర్ వరకు బస్సెస్ కానీ, కార్ కానీ, sudden vehicle and luxury vehicle, VIP vehicles ఏవి ఉన్నా కూడా మేము ప్లాన్ చేయడానికి చేస్తున్నాం. ఆల్రెడీ ఏపీ తెలంగాణ అయితే ఆల్రెడీ కంటిన్యూ నడుస్తుంది. సౌత్ ఇండియా మొత్తం ఈ సంక్రాంతి వరకు కంప్లీట్ అయిపోతుంది. అనదర్ ఇండియా లెవెల్ అంటే మాత్రం కంపల్సరీ ఇంకా కొంచెం టైం తీసుకుని అది కూడా కంప్లీట్ చేసేస్తాం.
ఎటు చూసినా ఎస్ఎన్ఎల్ అని భారతదేశం అంతా చూడాలంటే ఎన్ని రోజులు పడుతుంది?
సార్ మన చేతిలో అయితే ఏం లేదు, మన ప్రయత్నం మనం చేస్తుంటాం 100%గా. కాకపోతే అది రావాలి అంటే ఇప్పుడు నేను SLN travels స్థాపించిన తర్వాత 15 ఏళ్ళు ఇక్కడ పట్టింది ఇక్కడ రానేకి. మేము సౌత్ ఇండియా వరకు ప్లాన్ చేసుకోనికి సంక్రాంతి వరకు ప్లానింగ్ ఉంది. ఇప్పుడు ఆల్రెడీ ఏపీ, తెలంగాణ, కర్ణాటక కూడా ఆల్రెడీ రన్నింగ్, 3 స్టేట్లు రన్నింగ్ అవుతున్నాయి. ఇంకా 2 సౌత్ ఇండియాలో ఉన్నాయి. సౌత్ ఇండియా 2 అంటే కేరళ అండ్ చెన్నై. ఇవి తర్వాత మిగతావి కూడా మేము ప్లాన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ 1 ఇయర్లో కంప్లీట్ చేస్తామండి.
రైట్.
నేను ఎస్ఎల్ఎన్ ట్రావెల్స్లో జాయిన్ అయిన నుంచి వెళ్ళి ఇప్పటి వరకు 15 ఇయర్స్ కంప్లీట్ అయింది. దాంతోపాటు మన ఎస్ఎల్ఎన్ గారికి ఎంతో హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నాతో పాటు చాలామంది ఉన్నారు, నేను ఒక్కడే కాకుండా ఒక మన నరసింహన్న గారు ఉన్నారు, దాంతోపాటు మనకు విజయవాడలో ఒక పర్సన్ ఉన్నారు, అది కర్నూలులో ఒక పర్సన్ ఉన్నారు, దాని తర్వాత వరంగల్లో ఒక పర్సన్ ఉన్నారు. వీళ్ళందరూ 10 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ జరుపుకున్న వాళ్ళే. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎప్పటికీ అన్నకు సపోర్ట్ చేసుకుంటూ ఉంటుంటే అన్న ఎప్పటికీ మనకు సపోర్ట్ చేస్తూనే ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చినాక, ఎస్ఎల్ఎన్ ట్రావెల్స్లోకి వచ్చినాక మాత్రం ప్రతి ఒక్కరు కొంచెం తెలిసి తెలియకున్నా కానీ ఇక్కడికి రాగానే సిస్టమేటిక్గా అందరూ మారిపోయి మాతో పాటు కలిసి వర్క్ చేస్తుంటారు కంపల్సరీ. కాబట్టి ఇప్పటి వరకు మేము ఏ రోజు కూడా ఎలాంటి కంప్లైంట్ లేకుండా చిన్న చిన్న ఇష్యూలు ఉన్నా కానీ మనకు సపోర్ట్ చేసుకుంటూ ఎస్ఎల్ఎన్ గారు మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. అంతేకాకుండా నేను ఈసారి చెప్పేసేది ఏంటంటే, ప్రతి ఒక్కరము ఏ చిన్న మిస్టేక్ అయినా ఏదైనా కానీ ప్రతి ఒక్కరికి మనం ఆఫీస్కి ఇన్ఫామ్ చేస్తే ఏ చిన్న విషయమైనా కానీ మనకు ఆఫీస్ మనకు సపోర్ట్ చేస్తుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు పేరు పేరున నేను తెలియజేయనిది ఏంటంటే ప్రతి ఒక్కరు ఏ విషయమైనా కానీ మనం ఆఫీస్కి తెలియజేయాలి. కాబట్టి మీరు అందరూ నోట్ చేసుకొని దయచేసి ఆఫీస్కి ఇన్ఫామ్ చేయాలి. అంతేకాకుండా మనకు ఉన్న దాంట్లో ఎస్ఎల్ఎన్ ట్రావెల్స్లో మెయిన్ ఏంటంటే గుండె ఏంటంటే హైదరాబాద్. ఈ హైదరాబాద్లో నాతో పాటు నేను ఒక్కడనే కాకుండా మనకు దామోదర్ రెడ్డి గారు, అలాంటి భాస్కర్ యాదవ్ గారు, అదైంది మన నెక్స్ట్ మన సుమన్, ఇలాంటి మేము ఒక 5-6 మంది కూడా చాలా కష్టపడ్డాం. ఎందుకంటే ఏ టైంలోనైనా ఏ నైట్లో కూడా ఎప్పుడు ఫోన్ వచ్చినా కానీ మేమున్నామని ఇంతమంది మేము సపోర్ట్ చేయబట్టే అన్న మాకు ఇంతవరకు మనం అంత చక్కగా చూసుకుంటున్నారు మాకు. కాబట్టి ఇక్కడ నుంచి మనం వీళ్ళతో పాటు మేము మాతో పాటు మీ మిగిలిన పర్సన్ కూడా అందరూ మాకు సపోర్ట్ చేసుకుంటూ ముందెళ్తే ఇంకా ఎంతో సపోర్ట్ చేస్తుంది. ఫస్ట్ మేము స్టార్ట్ చేసినప్పుడు 5 వెహికల్స్ ఉండే మాకు. ఆ 5 వెహికల్స్ నుంచి ఈరోజు 100 వెహికల్స్ దాకా వెళ్ళాం. కాబట్టి ఇలాంటి వెహికల్స్ ఎన్నో అయినా ఇంకా వెళ్ళి ముందరికి వెళ్తుంటాం. కాబట్టి ఈ రోజులో ఏం చేశాడంటే ఇంత మందిలో మనకు అన్నిటికీ ఏ విషయంలోకైనా సపోర్ట్ చేసుకుంటూ ఉంటున్నా అని చెప్పేసి నాకు ఎస్ఎల్ఎన్ ట్రావెల్స్లో మనకు వెహికల్ ఇన్ఛార్జ్గా, మేనేజర్గా, సపోర్ట్ ఇన్ఛార్జ్గా సెలెక్ట్ చేశారు. కాబట్టి నాకు చాలా thank you మీరు చేసినందుకు. అంతేకాకుండా మీకు ఎప్పటికీ నేను సపోర్ట్ చేసుకుంటూ ఉండు మా డ్రైవర్ సోదరులందరూ కూడా నేను ఏ విషయంలో కూడా సపోర్ట్ చేస్తున్నా. ఇప్పటి వరకు కూడా మేము ఏ రోజు కూడా చిన్న విషయంలో కూడా మేము గొడవ పెట్టుకోకుండా ఒక ఫ్యామిలీ లాగా ఉండి సపోర్ట్ చేసుకుంటే ప్రతి దసరాకు పూజ చేసుకుంటూ వెహికల్ పూజ చేసుకుంటూ అలాంటి మేము చిన్నపాటి దావా చేసుకుంటాము. అదే కాకుండా ప్రతి ఒక్క సభ్యులు ఉన్న సభ్యులు కాకుండా వెళ్ళిపోయిన సభ్యులను కూడా పిలిచి కూడా మేము అందరం సపోర్ట్ చేసుకుంటూ మేము ఫంక్షన్ లాగా ఒక పండుగ లాగా చేసుకుంటాం. కాబట్టి మాకు ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేసుకుంటూ ఉండి ఇంకా ముందెత్తున తీసుకుపోవాలని ఎస్ఎల్ఎన్ గారికి మేము హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. Thank you SLN travels. నేను ఎస్ఎల్ఎన్ ట్రావెల్స్ ఇన్ఛార్జిగా చేస్తున్నాను. ఈ ఇన్ఛార్జ్లో ఇప్పుడు మేము 5 నుంచి 100 బండ్ల వరకు మా ఎస్ఎల్ఎన్ ట్రావెల్స్ వచ్చేసింది. ఆ 100 కాకుండా మేము ఇప్పుడు తెలంగాణ, ఏపీ కాకుండా మేము కర్ణాటక, మహారాష్ట్ర ఇలాంటి కేరళ కూడా చేస్తున్నాము. అంతేకాకుండా అక్కడ కూడా చిన్న వెహికల్స్ కాకుండా పెద్ద వెహికల్స్ కూడా స్టార్ట్ చేశాము. ఈ మంత్లో కూడా మేము చాలా వెహికల్స్ పంపించాము.
అదే విధంలో అక్కడ కూడా ట్రావెల్స్ మేము బ్రాంచ్ ఓపెన్ చేసేసుకొని మేము ట్రై చేస్తున్నాము. ఇక్కడ నుంచి వెళ్ళి కర్ణాటక కూడా, మహారాష్ట్ర కూడా వెహికల్స్ పంపించాము. కాబట్టి 40 సీట్ 20 మన 4 సీటర్ కాకుండా 40 సీటర్, 22 సీటర్ బస్సులు కూడా మేము పెద్ద ఎత్తున మేము పంపిస్తున్నాము. దానికి కూడా సక్సెస్ఫుల్గా మేము ఎస్ఎల్ఎన్ ట్రావెల్స్ నుంచి వెళ్ళి చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మీరు ఇన్ఛార్జ్ కదా, మీ డ్రైవర్స్తో కోఆర్డినేట్ ఎట్లా ఉంటుంది మీకు?
అవునండి. మాకు ఎప్పుడు అయినా ఏ రోజైనా కానీ మాకు డ్యూటీ ఉందంటే టైం అనేది లేకుండా డే నైట్ అనేది కూడా ఎప్పుడు ఫోన్ చేసినా హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ లోపల వాళ్ళు మేము రెడీ అయ్యి వెళ్ళిపోతుంటారు. నేను కూడా డ్రైవర్నే, నేను కూడా 15 ఇయర్స్ నుంచి వెళ్ళి చేస్తున్నాను. అంతేకాకుండా మేము విజయవాడ, మాకు కర్నూలు, ఇట్లాంటి కర్ణాటక ఇవన్నీ కూడా బ్రాంచెస్ మేము ఇక్కడ బుకింగ్ కస్టమర్ వస్తే అక్కడ వాళ్ళు కూడా మాకు ఇక్కడికి వచ్చి హైదరాబాద్లో మాకు మేము మంచి సర్వీస్ చేస్తామని చెప్పేసి మాకు ఇక్కడి నుంచి వెళ్ళి వెహికల్ అక్కడ తీసుకెళ్తారు. కాబట్టి మేము ఎప్పుడైనా ఎన్ని రోజులైనా వన్ డే నుంచి 1 వీక్ వరకు కూడా మేము అవుట్ స్టేషన్ కూడా వెళ్తుంటాము. మాకు ఈ ప్రతి ఒక్కరికి ఏ టైం అనుకుంటా కూడా వెళ్తుంటాం. అదేవిధంగా మా ట్రావెల్స్ అతను మా అన్నగారు కూడా మాకేంటంటే ఏ టైము అనే డేటుతో సహా చెప్పి పంపించి మేము అందరికీ అన్న కూడా సపోర్ట్ చేస్తుంటాము.
పరశురామ్ గారు మీకు ఏ విధంగా సాయం చేస్తారు?
ఏ విషయానికైనా సాయం చేస్తుండు. ఎందుకంటే ఒక డ్యూటీ విషయం ఒకటే కాకుండా ఒకవేళ మనకి ఇంట్లో సమస్య వస్తే మనకంటే మన ఫాదర్ కానీ మన మదర్ కానీ ఎవరైనా చనిపోయినా కానీ అలాంటి మనకు ఒకవేళ మనకి హెల్త్ ఇష్యూ వస్తే కానీ హాస్పిటల్కి వెళ్ళి అతను మనకు పలకరించేసి ఆయన చేతనైన సాయం ఇప్పటికీ చాలామందికి చేశాడు. మనకు ఫాదర్ చనిపోయినా మదర్ చనిపోయినా కానీ దాన సంస్కారాలకు కూడా మేము చాలా వరకు అందించారు ట్రావెల్స్ నుంచి, ఎస్ఎల్ఎన్ ట్రావెల్స్ నుంచి.
2017లో వచ్చాను. నేను వచ్చి ఇప్పటికి 8 ఇయర్స్ కంప్లీట్ అయింది. నేను వచ్చినప్పటి నుంచి అయినా కూడా ఇప్పటి వరకు ఒక 5 ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళు ఇందులో ఒక ఐదుగురు ఉన్నారు. ట్రావెల్స్లో ఇప్పటి వరకు అయితే అందరూ కలిసిమెలిసి అందరితో పాటు ఉంటున్నాము. ఇప్పుడు వచ్చిన వాళ్ళు కొత్త వాళ్ళు కూడా మాలాగానే ట్రావెల్స్కు సహకరిస్తూ అట్లే ముందుకు వెళ్ళాలని కోరుతున్నాం. అట్లనే మేనేజ్మెంట్ కూడా అదేవిధంగా డ్రైవర్లు అందరూ కూడా సహకరిస్తారు. నేను కూడా ముందు ముందు కోరుకుంటున్నాను. ఇన్ని ఇన్ని రోజుల వరకు అయితే మనకు అన్ని విధాలుగా ఎస్ఎల్ఎన్ గారు అయితే మనకు సహకరిస్తున్నారు. ఫ్యూచర్లో కూడా ఇలాగనే ఉండాలని, ఇంకా ఇట్లానే సిల్వర్ జూబ్లీ 25 ఇయర్స్ కూడా చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
రైట్.
ఫస్ట్ అవార్డ్స్ రెండు వచ్చినాయి. టోటల్ ఓవరాల్ నాకు నాలుగు అవార్డ్స్ వచ్చినాయి.
అంటే అవార్డ్స్ అంటే ఎట్లా, దేనికోసం ఇచ్చారు?
Best performance, best driver of the award. First ఇయర్లో నాకు అమౌంట్ వచ్చేసి 2500 ఫస్ట్ ఇయర్లో వచ్చింది బెస్ట్ డ్రైవర్ అవార్డు. టోటల్ నాకు ఫోర్ అవార్డ్స్ వచ్చినాయి ఇప్పటివరకు.
ఓకే.
నా పరశురామన్నకి చాలా thanks పిలిచినందుకు ఈరోజు. గత నేను 8 ఇయర్స్ పనిచేస్తున్నా. నాకు దాదాపు 7 అవార్డ్స్ వచ్చినాయి ఇలా. Best award and cash award కూడా 2500 వచ్చింది 2016లో. ఇప్పుడు నేను అది ప్రస్తుతం నేను బయట ఉన్నాను. త్వరలో నేను వస్తున్నాను లోపలికి. వచ్చి మళ్ళీ అన్నతో నేను పనిచేస్తున్నాను. Will see again. Okay.
నమస్కారాలు. నా పేరు స్వామి. నేను గత 6 సంవత్సరాలుగా ఎస్ఎల్ఎన్ ట్రావెల్స్లో వర్క్ చేస్తున్నాను. ఈ ట్రావెల్స్ని నాకు పరిచయం చేసిన పర్సన్ మహేష్ అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన లేకపోతే మేము ఈ ట్రావెల్స్లో లేము. ఇప్పటివరకు అయితే పరశురామ్ అన్న, సోమేష్ అన్న, ఇంకా నా తోటి మిత్రులు అందరూ ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. ఈ రోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఎస్ఎల్ఎన్ ట్రావెల్స్లో పనిచేస్తున్నాను. Thank you.
ఉన్నది. మనం బయట ఎన్ని తిరిగినా మనకైతే అందరికి తెలుసు బయట ఏమొస్తున్నది, ఈడ ఏమున్నది అనేది. ఎవరు కూడా సరిగా మనకు సపోర్ట్ చేయరు. 100% మనం అడిగితే అయితే ఆయన కాబట్టి మనం సపోర్ట్ చేస్తున్నాడు. అందరూ మనం అందరం కలిసి మనం సహకరించాలి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి?
ఎస్ఎల్ఎన్ అన్న మొత్తం మీద చెప్పమంటారా అన్న?
ఎస్ఎల్ఎన్ లెవెల్.
ఎస్ఎల్ఎన్ ట్రావెల్స్ చేయబట్టి 15 సంవత్సరాలు అవుతుందన్న. మనకు అన్ని విధాలా సపోర్ట్ ఉన్నది. మనం కూడా ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తాం. ఏమైనా తెలియకపోతే కూడా చెప్తాం మనం.
నేను వచ్చి 9 ఇయర్స్ కంప్లీట్ అయింది. ఇది 10 ఇయర్స్ రన్నింగ్ అవుతుంది. నా వచ్చినప్పటి నుంచి మంచిగానే చేసుకుంటున్నాను, మంచిగానే ఉంటున్నాను, బాగానే ఉంది. ఎస్ఎల్ఎన్ కూడా మాకు బాగా మంచిగా సహకరిస్తున్నారు, మంచిగానే ఉన్నది.
ఏమైనా పేమెంట్లు అట్లాంటివి ఏమైనా సతాయిస్తాడా అన్న?
అలాంటివి ఏం లేవు, మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉన్నది, మంచిగానే ఉన్నది.
అంతకుముందు కూడా మనకు తెలుసు, ట్రావెల్స్ మనం అడిగి తెలుసుకున్నాం ఎట్లా ఉంటుంది ఎలా అంటే చాలా మంది చెప్పారు మనకు, అన్న మనకు ఎస్ఎల్ఎన్ ఏంటంటే మా ఏమంటారు భేదాలు లేకుండా మాత్రం అందరినీ కొత్త పాత కాకుండా అందరినీ సమానంగా చూస్తాము. మనకు డ్యూటీల కాడ కానీ చూసుకోవడం, పేమెంట్లు కానీ మనకు కరెక్ట్ ఉంటాయి అన్న అంటే మనం కూడా కొత్త బండి కొన్నాం, పెట్టినాం. పెట్టినా కానీ మనకేం ప్రాబ్లం లేకుండా మంచి మనకు సహకారం చేసిన అన్న మన అన్నాడు. మనకు ఇది మన ఒక లీవ్ లేకుండా పెట్టి అన్నారు కదా, అది ఆ లీవ్ కూడా మనం యాక్సిడెంట్ అయ్యి మనం లీవ్ పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల. అది ఇంటికి వచ్చినా కూడా నేను ఇల్లు కట్టినా అయినా కానీ మనం ఇల్లు చూసుకునేది ఏదో మనం నా మీద మనం భరోసాతోనే కట్టినా అన్నట్టు ముందుకు వెళ్ళినా, కట్టినా ముందుకు వెళ్ళినా ఇప్పుడు కూడా వెళ్తూనే ఉన్నా.
ఎస్ఎల్ఎన్ ట్రావెల్స్.
ఇంకా మీద కూడా వెళ్తాము. అందరు కూడా డ్రైవర్లు కూడా చేసుకోండి, మంచిగానే ఉంటుంది చేసుకుంటే. అది మీరు సపోర్ట్ చేయండి, అన్న మనకు సపోర్ట్ చేస్తాడు.
మీరు వచ్చిన తక్కువ సమయంలో మీరు 5 స్టార్ రేటింగ్ చేసారు కదా, దానికే అంటే మన
తక్కువ సమయంలో 5 స్టార్ అంటే అన్న నాకు ఒక ఊహ ఏంటంటే, ఫస్ట్ నేను వచ్చిన ఫస్ట్ సంవత్సరంలో నాకు ఒకటి అన్న నువ్వు మంచిగా చేస్తున్నావు అని నాకు ఒక అవార్డు లెక్క ఇచ్చిండు, గోల్డ్ మెడల్. నాకేమనిపించింది అంటే చేయాలి, ఇంకా చేయాలి, చేస్తే మనకే కదా డబ్బులు వచ్చేది అన్నది అనుకుని నేను ఖుషితోని చేసుకుంటూ
ఇవాళ ఎస్ఎల్ఎన్ ట్రావెల్స్ ఫస్ట్ అవార్డు.
వచ్చిన. మనకు కూడా అన్న కూడా అట్లే సహకారం చేసిండు, మనం కూడా సహకారంతో ముందుకు వెళ్ళిపోయాం.